Anantapuram జిల్లా అనంతపురం నగరంలోని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు రాజారెడ్డి ఆధ్వర్యంలో అంబులెన్స్ డ్రైవర్ అసోసియేషన్ బోర్డు స్థాపన జరిగింది. ఈ సందర్భంగా రాజారెడ్డి మాట్లాడుతూ అంబులెన్స్ డ్రైవర్లు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం గురించి డ్రైవర్లకు ప్రత్యేక సంక్షేమ బోర్డు కావాలని అనేక సంవత్సరాలుగా ఏఐటియుసి పోరాటం కొనసాగిస్తుందని, దాదాపు 26 మంది సంస్థలు చేరిన సందర్భంగా ఈరోజు బోర్డు ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రభుత్వం నుండి రావాల్సిన సంక్షేమ బోర్డు వస్తే వారి పిల్లలకు స్కాలర్షిప్, డ్రైవర్లకు ఇన్సూరెన్స్, పెన్షన్ ఇంకా ఇతరత్ర వివిధ ప్రభుత్వ పథకాలకు అర్హులు అవుతారని, అలాగే అందరూ కలిసి ఐకమత్యంతో కలిసి గట్టుగా ఉంటే మీ సమస్యలు పరిష్కారం అవుతాయని తెలియజేశారు.
డ్రైవర్లు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు అన్ని కూడా పరిష్కారం చేయాలని చెప్పి, డ్రైవర్లకు ప్రత్యేక సంక్షేమ బోర్డు కావాలని చెప్పి అనేక సంవత్సరాలుగా అఖిల భారత ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ ఏఐటియుసి పోరాటం కొనసాగిస్తా ఉంది. మరి ఈ సందర్భంగానే దాదాపు అంబులెన్స్ డ్రైవర్లు 26 మంది ఏఐటియుసిలో చేరిన సందర్భంగా ఇక్కడ బోర్డు ప్రతిష్టాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ అంబులెన్స్ డ్రైవర్లకు సంబంధించి అనేకమైనటువంటి సమస్యలు ఇక్కడ నిత్యం జరుగుతూ ఉన్నాయి. కొద్దిమంది మరి డాక్టర్లు ఈ అంబులెన్స్ డ్రైవర్లతో మరి బేరసారాలు చేసుకుని మరి వాళ్ళతో మరి లంచాలు తీసుకుంటున్నారని, తర్వాత మరి సరిగ్గా సక్రమంగా వాళ్ళకు అందజేయడం లేదనేది చాలా మంది సమస్యలు ఉన్నాయి. మరి అంబులెన్స్ డ్రైవర్లు కూడా రావాల్సినంత డీజిల్ ఖర్చులు కూడా రాని పరిస్థితులు ఉన్నాయి. అయినా సరే ఒక యూనియన్ గా ఏర్పడి మరి ఒక బోర్డు ఏర్పాటు చేసుకుని ఒక అంబులెన్స్ కి పలానా దూరానికి ఇంత డబ్బులు అని చెప్పి వాళ్ళు తీసుకోవడం జరిగింది. అయినా సరే అవి కూడా గిట్టుబాటు కావడం లేదు. దాదాపు ఇక్కడ 73 మంది ఉన్నారని చెప్పి తెలిసింది. 26 మందికి ప్రత్యేకంగా అదే పనిగా వాళ్ళకు బేరాలు రాకుండా జరుగుతా కొనసాగుతా ఉందని తెలిసి మరి వాళ్ళు సంఘంలో చేరడం జరిగింది. వాళ్ళకు ఖచ్చితంగా భవిష్యత్తులో బాగా ఈ అంబులెన్స్ సంబంధించినటువంటి ఏదైతే వ్యాపారం ఉందో ఆ వ్యాపారం జరిగే విధంగా మరి మేము సహకరిస్తామని చెప్పి, అదేవిధంగా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సంక్షేమ బోర్డు మరి వాళ్ళ కోసం పోరాడతామని చెప్పి, ఆ సంక్షేమ బోర్డు వస్తే వాళ్ళకి రావాల్సినటువంటి మరి ఏదైతే స్కాలర్షిప్స్ కావచ్చు పిల్లలకు సంబంధించి, అదేవిధంగా వాళ్ళకు ఇన్సూరెన్స్ కావచ్చు, ఇతరత్ర ఏవైతే పెన్షన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానిల కోసం పోరాటానికి సమాయత్తం కావాలని చెప్పి వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఐక్యంగా కార్మికులు ఐక్యంగా ఉన్నప్పుడు సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. మేము ఒక సంఘం, మీరు ఒక సంఘం అని చెప్పి సంఘాల మధ్య చిచ్చు పెట్టేటువంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉంటారు. వాళ్ళ మాటలు పట్టించుకోవద్దండి. ఖచ్చితంగా కష్టపడి చెమట చిందించే వాళ్ళందరూ కూడా ఐక్యంగా ఉందాం, ఐక్యంగా పోరాడదాం, మనకు రావాల్సినటువంటి అన్ని కూడా సాధించుకుందామని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ వీళ్ళందరికీ రావాల్సినటువంటి వచ్చేంత వరకు కూడా ఏఐటియుసి 106 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఏఐటియుసి అంబులెన్స్ డ్రైవర్లకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
ఏఐటియుసి అనుబంధ అంబేద్కర్ అంబులెన్స్ డ్రైవర్స్ యూనియన్ ఈరోజు బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మధ్య పోయిన వారంలోనే కార్మికులు ఇబ్బంది పడుతున్నటువంటి కార్మికులందరూ కూడా వాళ్ళకి రావాల్సినటువంటి హక్కులు, వాళ్ళకి రావాల్సినటువంటి సమస్యలు కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఏఐటియుసిలో చేరడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఏఐటియుసి ఆధ్వర్యంలో కూడా వాళ్ళకి బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఈడ ఎవరైతే ప్రభుత్వ ఆసుపత్రికి వస్తున్నటువంటి పేద అనారోగ్యం పాలై పేదలు ఉన్నారో వాళ్ళకి సేవ చేసే పద్ధతిలో ఈరోజు అంబులెన్స్ డ్రైవర్లు ముందుకు పోవాలని చెప్పి కోరుతున్నాం. దాంతో పాటు దేశ వ్యాప్తంగా కూడా ఈ రోజు ఎవరైతే అనారోగ్యం పాలై యాక్సిడెంట్లు కానీ రకరకాల పద్ధతిలో వాళ్ళ అనారోగ్యం పాలైతే వాళ్ళని ఆ పద్ధతిలో వాళ్ళని సుదూర ప్రాంతాలకు కూడా తీసుకుపోయే పద్ధతిలో ఈ రోజు అంబులెన్స్ డ్రైవర్లు సేవ చేస్తున్నారు. అలాంటి డ్రైవర్లకి ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకసారి ఆలోచన చేయాలా, వాళ్ళకి సంబంధించినటువంటి డ్రైవర్లకు సంబంధించినటువంటి ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఏఐటియుసి దశాబ్దాల కాలం నుంచి ఒక ఆందోళన కార్యక్రమం తీసుకొస్తున్నాం. దాంట్లో భాగంగానే అంబులెన్స్ డ్రైవర్లకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఇదివరకే భవన నిర్మాణ కార్మికులకు ఏదైతే సంక్షేమ బోర్డు ఉందో ఒక సంక్షేమ చట్టం ద్వారా ప్రత్యేక సంక్షేమ బోర్డు అంబులెన్స్ డ్రైవర్లు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటు ఏవైతే వాళ్ళకి రావాల్సిన బాడుగులు అవన్నీ కూడా కొద్దిగా ఇతరుల వల్ల కొద్దిగా అన్యాయం జరుగుతుంది. ఆ పద్ధతిలో జరగకుండా ఏఐటీసీ వారికి అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.